మూడు వందల ఇరవై నాలుగవ నామం కళ్యాణి. ఓం కళ్యాణ్యై నమః. కళ్యాణము అంటే మనం మామూలుగా అర్థం పెళ్ళి అనుకుంటాం. కళ్యాణం అంటే మంగళము, శుభప్రదము అని అర్థం వస్తుంది. కావున అమ్మ మంగళస్వరూపిణి అని కూడా అర్థం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఎప్పుడు ఎల్లప్పుడూ ఆ ఆ శ్లోకం మన మనసులో మెదులుతూనే ఉంటుంది. సర్వమంగళ మాంగళ్య ఆ స్వరూపం అమ్మ అని మనకి ఆ ఆ శ్లోకాన్ని మనం మనసులో ఎప్పుడూ మననం చేస్తూ ఉంటే అప్పుడప్పుడన్నా మన మాంగళ్యానికి భంగం ఉండదు, మన సౌభాగ్యానికి లోటు ఉండదు అని చెప్తారమ్మ. అందుకని సర్వమంగళ మాంగళ్య అమ్మ కళ్యాణి స్వరూపము అమ్మ, మలయ పర్వతంలో ఉన్నటువంటి దేవీ స్వరూపము అమ్మ. ఆ అమ్మ పేరు కళ్యాణి. శుభప్రదాలైనటువంటి వాక్కులు కలిగినది కళ్యాణి. కళ్యాణం అంటే శుభలక్షణము, శుభ కార్యము, శుభము అనే అర్థాలు ఉండటం చేత శుభలక్షణములు కలిగిన తల్లి అని కళ్యాణి అంటే శుభలక్షణములు కలిగిన తల్లి, మంగళస్వరూపమైన తల్లి, మంగళ స్వరూపమైనటువంటి వాక్కుల్ని పలికించేటువంటి తల్లి. వాక్కు అంటే వాక్కుతో ముక్తిని పొందొచ్చు, వాక్కుతో అధోలో అధోగతికి వెళ్ళొచ్చు. అంటే మన మాటలే మన స్థితిని తెలియజేస్తాయి, మన మాటలే. అందుకే ఊరు నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. మనం నోరు చక్కగా మంచిగా ఉపయోగించి, మంచి మాటలకి ఉపయోగించి, మంచి వాక్కులతో అందరి ప్రేమని మనం ప్రేమగా వాళ్ళందరినీ చూస్తే వాళ్ళందరూ కూడా ప్రేమగా, గౌరవంగా, మన్ననగా చూస్తారు. అదే జీవితానికి పరమార్థము, అదే ఒక రకంగా ముక్తిని కూడా ఇస్తుంది. ఎందుకంటే అందరినీ ప్రేమగా చూసి అంత రాగద్వేషాలు వేరుగా ఏమీ లేకుండా విశ్వ ప్రేమలాగా, అమ్మ ప్రేమలాగా. అమ్మ ప్రేమ అంటే రాగం కదా, మరి రాగద్వేషాలు వద్దంటున్నారు కదా అని ప్రశ్న వస్తుంది.
అమ్మ బిడ్డలందరినీ ప్రేమిస్తుంది. అది మోహం కాదు, ప్రేమ. మోహం వేరు, ప్రేమ వేరు. అందుకని మోహం వద్దంటాడు. ప్రేమ విశ్వప్రేమ ఉండాలి. అమ్మ విశ్వప్రేమి, ప్రేమస్వరూపిణి. అంత విశ్వాన్ని కూడా అమ్మ ప్రేమిస్తూ ఉంటుంది. అమ్మ ప్రేమ స్వరూపిణి అని మనకు తెలుసు. అలా అందరినీ సమానంగా ప్రేమగా, భక్తిగా, ఆర్ద్రతగా మనం ప్రేమగా వాళ్ళందరినీ చూస్తూ మాట్లాడుతూ ఉంటే ఆ వాక్కు చాలా శుద్ధమైనదవుతుంది, చాలా పవిత్రమైనదవుతుంది. ఆ వాక్శుద్ధే మనిషిని ఉత్తమ స్థితికి తీసుకెళ్తుంది. మరి బ్రతికి చచ్చిపోయటం వేరు, చచ్చిపోయి బ్రతకటం అనేది వేరు. అంటే ఒక స్వామీజీ శిష్యుణ్ణి వెంట పెట్టుకుని వెళ్తుంటే అక్కడ ఎవరో ఒక గృహం ముందు బాధపడుతుంటే అక్కడ ఎవరో కాలం చేసినట్టున్నారు స్వామి అంటే, చచ్చి బ్రతికినవాడా బ్రతికి చచ్చినవాడు కనుక్కురా అంటాడంట స్వామి. అంటే బ్రతికి ఉండగానే అందరినీ హింస పెట్టి బాధ పెట్టి ఈ అదో ఆ చివరికి ఎప్పుడు ఈ బాధ నుండి విముక్తి వస్తుందా అని ఎదురు చూసేటువంటి మనుషులు ఉన్నప్పుడు అది వాడి బ్రతుకు ఏంటంటే బ్రతికినా చచ్చిపోయినట్టే. చచ్చిపోయిన ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళ యొక్క మంచిని, వాళ్ళ యొక్క వాక్కుని, వాళ్ళ యొక్క ప్రవర్తనని చెప్పుకుంటూ మంచిగా అంత మంచివాడు ఉంటే ఇంకా ఎంతోమంది వాళ్ళ సహాయం పొందేవాళ్ళు, వాళ్ళ ప్రేమను పొందేవాళ్ళు అనేటువంటి మాటలు వస్తే అది చచ్చిపోయి కూడా బ్రతికినట్టు అని గురువుగారు శిష్యుడికి చెప్తాడు. అలా అందుకే బ్రతకటం కూడా, బ్రతకటం అందరూ బ్రతుకుతారు, ఎలా బ్రతికారు అనేదే దాంట్లో ఉన్నటువంటి అర్థము పరమార్థము. బ్రతుకుకి ఒక పరమార్థం ఉండాలి, ఒక అర్థం ఉండాలి. బాహ్యంగా అయినా ఒక అర్థం ఉండాలి, అంతరార్థంగా పరమార్థం ఉండాలి. జీవనానికి ఒక జీవికి పరమార్థము లేకపోతే మళ్ళీ పరమ దుస్థితికి లోనవుతాడు, మళ్ళా జన్మకి లోనవుతాడు. ఆ జన్మ పరంపరలో శ్లేష్మములో ఈగలాగా కొట్టుకుంటూ ఉంటాడు, బాధలు అనుభవిస్తూ ఉంటాడు. అలా అనుభవించకుండా ఉండాలి అంటే ఆనంద బ్రహ్మ, ఆ ఆనంద స్వరూపమైన నిన్న మొన్న నామానికి కామకళా రూప అంటే, కామ అంటే ఆనందం అన్నారు, రూప అంటే కళ అంటే విద్య అన్నారు, రూప అంటే రూపము. అంటే దాని మొత్తం మీద ఆనంద విద్య, ఆనందం అంటే బ్రహ్మస్వరూపం, బ్రహ్మ విద్యా స్వరూపము అని దాని యొక్క అసలు అర్థం, పరమార్థం. అలా ఆ పరబ్రహ్మ యొక్క ఆనందాన్ని పొందాలి అంటే ఆ బ్రహ్మ జ్ఞానము, ఆత్మవిద్య అలవడాలి. అలా ఆ జ్ఞానము కలగాలి, దాన్ని అలవాటు చేసుకోవాలి. అప్పుడే ఆనందానికి అర్హుడు అవుతాడు. అదే ఆనందము, ఆ ఆనందమే అవధిలేని ఆనందము, అదే బ్రహ్మానందము. ఆనందో బ్రహ్మ అనేటువంటి మహావాక్యము దాని నుండే వచ్చింది. అలా వాక్కు ఎంతో మనోవాక్కాయములు అంటారు.
ఎంతో శక్తివంతమైంది.
వాక్కుకి చాలా శక్తి ఉంది అంటారు. అందుకే మహానుభావులు ఋషులు ఆ వాక్కుని ఎంతో పవిత్రంగా చక్కగా అసత్యం ఆడకుండా మనిషి జీవిస్తే, మరి తపస్సులు చేసి ఆ తపోశక్తిని సంపాదించుకుంటే వాక్శుద్ధి అంటారు. అందుకే వాళ్ళు మునులు, ఋషులు, అట్లాంటి వాళ్ళు గొప్పవాళ్ళు, అమ్మ ఆరాధించేటువంటి భక్తులు, విశేషమైనటువంటి ఆరాధన చేసేటువంటి వాళ్ళకి వాక్శుద్ధి అనేది ఉంటుంది. వాళ్ళు ఏది అందుకే వరము శాపము అంటారు. వాళ్ళకి ఎవరి మీద అయినా అనుగ్రహం కలిగితే వరం ఇస్తారు, ఆగ్రహం కలిగితే శాపం ఇస్తారు. అవి వృధా పోవు అంటే వాక్కుకి ఎంత శక్తి ఉందో మనము దాని ద్వారా తెలుసుకోవాలి. ఊరికే వరం ఇస్తారు, శాపం ఇస్తారు, దేవుళ్ళు వరం ఇస్తారు, మళ్ళీ రా రా ఈ రాక్షసులు చెడు చేస్తే శాపం ఇస్తారు అని అనుకుంటాము. కానీ ఆ వాక్కుకి ఇంత శక్తి ఉంది అనేది మనకి ఆలోచనకి రాదు. అందుకే వాక్కుకి చాలా శక్తి ఉంటుంది. ఆ వాక్ శక్తికే అందుకే వాక్కుతో ఎప్పుడూ కూడా లోటుని మాట్లాడకూడదు, చెడు మాట్లాడకూడదు, మంచే మాట్లాడాలి, మంగళకరమైన వాక్యాలే మాట్లాడాలి కానీ అశుభకరమైన మాటలు ఎప్పుడూ మాట్లాడకూడదు. ఇదివరకటి రోజుల్లో తిట్లు కూడా బ్రహ్మ పెద్దవాళ్ళు తిట్లు దీవెనలు అనేవాళ్ళు. అంటే కోపం వచ్చి బిడ్డల మీద కానీ ఎవరి మీదైనా కూడా నిందించినా కూడా అది దీవెనలాగా ఉండేది. ఎలా అంటే నీ దుంపదెగ అనేవాళ్ళు అనుకోండి. దుంప అట్లాగే ఉండి పైన ఎంత ఆకులు కోసినా కొమ్మలు కోసినా రెమ్మలు కోసినా మళ్ళీ మొలక వస్తుంది. ఆ దుంపని తీసేస్తే మళ్ళీ మొక్క రాదు. అంటే నీకు ముక్తి రావాలిరా, ఈ జన్మలేని స్థితి రావాలిరా అని అంత కోపంలో కూడా ఎంతో ఉన్నతమైనటువంటి సంస్కారం కలిగినటువంటి వాళ్ళకి జీవితానికి ముక్తినిచ్చేటువంటి వాక్కు వాళ్ళ నోటి నిండా వాటి వాళ్ళ నోటి నిండా మనస్ఫూర్తిగా అట్లా వచ్చేదనమాట.
చిట్టు తిట్టు
అంటే ఆ తిట్టులో దీవెన ఎంత ఎక్కువగా ఉందో, ఎంత ఉన్నతంగా ఉందో మనము అర్థం చేసుకోవాలి. పెద్దవాళ్ళ దీవెనలో తిట్లు దీవెనలు అనేవాళ్ళు. అంటే వాళ్ళు తిట్టినా కూడా వాళ్ళకి దీవెనలాగానే వచ్చేవి కానీ చెడు మాట అనేది వచ్చేది కాదు. అలా మనకి ఆ వాక్కు, అందుకే తిట్లు కూడా దీవెనలు అంటే ఇంకా ఆ వాక్కు కూడా శుద్ధి కింద లెక్క. కోపంతో తిట్టినా అది శుద్ధి మంగళప్రదమైన మాటే కానీ అశుభకరమైనటువంటి మాట కాదు. అలా వాళ్ళ యొక్క తిట్లు ఇంకా ఇలాగే ఉన్నాయి, గుర్తు రావట్లేదు కానీ అలా మనకి చాలా దీవెనలుగా, పెద్దవాళ్ళ దీవెనలుగా ఉంటాయి. అందుకే
వెధవ వెధవ వెయ్యేడు ధనంతో వర్ధిల్లని
వెధవ అంటే వెయ్యేళ్ళు ధనముతో వర్ధిల్లమని అర్థమని చెప్తున్నారు. నీ దుంప తెగ అంటే ఇందాక అనుకున్నది, అంటే దుంపతో సహా పోవాలి, జన్మ లేకుండా పోవాలి, ముక్తి రావాలి అని. అలా అందుకే నోటితో లేమితనం మాట్లాడకూడదు. ఎప్పుడూ తృప్తిగా ఉన్నదానితో తృప్తిపడి మంచి మాటలే మాట్లాడాలి. నాకు అది ఉంది ఇది ఉంది అని ఆనందంగా మాట్లాడాలి కానీ ఆ లేదు అనే మాట నోటి నిండా నోటి నుంచి రాకూడదు. అందుకే మన ఇంట్లో ఏదైనా పదార్థము డబ్బాలు ఖాళీ అయితే నిండుకున్నాయి అని చెప్తాం కానీ పెద్దవాళ్ళు నిండుకున్నాయి అని చెప్పమనేవాళ్ళు.
మళ్ళీ
అంటే మళ్ళీ నిండుకోవాలి. తదాస్తు దేవతలు పైన ఉంటారు, ఏ మాట మాట్లాడినా తదాస్తు అంటారు గనక ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడాలి. మంచి మాటలు మాట్లాడినప్పుడు వాళ్ళు తదాస్తు అంటారు, అయితే అది మంగళప్రదము, శుభప్రదము, మంచే, తదాస్తు శుభమే కదా.
సకార సకారాత్మక భావం
అందుకని నిండుకున్నాయి అని వీళ్ళు అనగానే వాళ్ళు తదాస్తు అంటారు, వీళ్ళు తీసుకొచ్చి నిండా పోస్తారు, నిండుకుంటాయి. అందుకని ఆ లేదు అనే మాట కూడా అనకుండా నోటితో. ఇంకా పెద్దవాళ్ళు ఏమనేవాళ్ళు అంటే లేకి లాకి ఏత్తము దాకి కొమ్ము ఇవ్వకూడదు అంటారు. అంటే ఆ మాట కూడా నోటితో ఊరికే కూడా అనకూడదు, అంటే ఇది చెప్పేటప్పుడు కూడా అనకూడదు అనేటువంటి ఉద్దేశంతో లాకేత్తము దా కొమ్ము ఇవ్వకూడదు అంటారు.
అనుకో
అంటే ఆ మాట కూడా చెప్పటానికి కూడా మరి తెలుసుకోవడానికి కూడా ఆ మాట నోటి నుండి ఉచ్చరించకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు అంత చక్కని సందేశాలు మనకి అందించారు.
రాకూడదు.
అదే మంగళ స్వరూపము. ఆ వాక్యే మనకి శుద్ధినిస్తుంది. ఆ శుద్ధి ద్వారానే మనకి ఇంతకుముందు వాగ్వాదిని, వామకేశి, వహ్ని మండలవాసిని. ఈ మళ్ళీ నామాల్లో ద్వారా వాక్శుద్ధి అయితే మనశ్శుద్ధి అవుతుంది, మనశ్శుద్ధి అయితే అంతఃశుద్ధి అవుతుంది, అంతఃశుద్ధి అయితే మనకి జ్ఞాన సిద్ధి వస్తుంది. ఆ జ్ఞాన సిద్ధి ద్వారా విజ్ఞానము, బ్రహ్మజ్ఞానము కలుగుతుంది, ముక్తి కలుగుతుంది అని మనము ఇంతకుముందు చాలా నామాల ద్వారా తెలుసుకున్నాము. అందుకని వాక్కుని చాలా జాగ్రత్తగా వాడాలి. గబగబా మాట్లాడటం, అందుకే కాలు జారితే తీసుకోగలం కానీ నోరు జారితే తీసుకోలేము అంటాం. అందుకని ఒక మాట మాట్లాడాలి అంటే ఆలోచించి మాట్లాడాలి కానీ గబగబా ఎవరిని అనకూడదు, నిందించకూడదు. మనకి ఏదైనా ఎవరికైనా పొరపాట్లో గ్రహపాట్లో ఉంటూ ఉంటాయి. వాటిని మనస్ఫూర్తిగా మన్నించి చిన్నపిల్లలైతే జాగ్రత్త అని చెబుతాం, చెప్పకుండా ఉండం. అదే మన దగ్గర పొరపాటు జరిగినా మనల్ని మనం తిట్టుకుంటాం. కానీ ఎదట మనకి ఎలా పొరపాటు జరుగుతుందో ఎదట వాళ్ళకు కూడా అలాగే పొరపాటు జరుగుతుంది. అది గ్రహపాటు చెయ్యాలని చెయ్యరు కదా పెద్దవాళ్ళైతే, చిన్నవాళ్ళైతే తెలియక చేస్తారు కనుక వాళ్ళకి అలా చేయకూడదు, ఇలా చెయ్యాలి, ఇలా నడవాలి, అది అట్లా చేయబట్టి నీకు అట్లా అయ్యింది, ఇలా జాగ్రత్తగా పట్టుకోవాలి, ఇలా ప అని ఏదో జాగ్రత్తలు ఆ చేసిన పనికి జరిగిన పొరపాటుకి చెప్తాం. పెద్దవాళ్ళైతే ఎవరికైనా పొరపాటు జరుగుతుందని వదిలేసుకోవాలి. అలా మాట అందుకే దీంట్లో చెప్తాడు శాస్త్రంలో, చెవులకి ఎక్కువ పని చెప్పాలి, నోటికి ఎక్కువ పని చెప్పకూడదు అంట. అంటే మనం ఎదటి వాళ్ళ మాటలు ఎక్కువ వినాలే కానీ మనం ఎక్కువ మాట్లాడిన కొద్దీ ఏమవుతాయంటే పొరపాట్లు, తప్పులు దొర్లుతూ ఉంటాయి. మనం వెళ్ళి పిచ్చాపాటి కూర్చుని అందరం కూర్చుని మాట్లాడతాం అనుకోండి, మాట్లాడిన తర్వాత అంతా అయిపోయాక అప్పుడు దాకా ఆనందంగానే ఉంటాం. చివరిలో ఏదో నోరు జారుతారు ఎవరో ఒకళ్ళు, ఆ పొరపాటు వస్తుంది. దాంతో గాంభీర్యం అయిపోతుంది వాతావరణం, అనవసరంగా కలహాలు, కలతలు, బాధలు వస్తాయి.
రసాభాస.
అందుకని ఊరికే అనవసరంగా, ఎందుకంటే ఎప్పుడైనా మనం ఇద్దరు నలుగురు ఉన్నారంటే అక్కడ లేని వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం, ఉన్న వాళ్ళ గురించి మాట్లాడం. లేని వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతామంటే ఎక్కువగా వాళ్ళ యొక్క దోషాలు, వాళ్ళ యొక్క తప్పులు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అసలు వాస్తవానికైతే వాళ్ళ తప్పులు ఎంచితే ఆ పాపం కొంత మనం కూడా పంచుకున్నట్లే. ఎందుకంటే ఏడు రకాల పాపాలు, ఏడు రకాల పుణ్యాలు ఉంటాయి. ఇప్పుడు ఎక్కడైనా గొప్పగా ఉపన్యాసం చెప్పారనుకోండి, ఆ ఉపన్యాసం విని వచ్చిన వాళ్ళు ఇలా మనకి చెప్పారనుకోండి, ఇక్కడ వచ్చి మన నలుగురు కూర్చున్నప్పుడు చెప్పారనుకోండి, అమ్మ నేను వెళ్ళకపోయినా నువ్వు వెళ్ళొచ్చి వినొచ్చి చెప్పావు, నాకు ఎంతో ఆనందంగా ఉంది, నాకు ఎంతో పుణ్యము ఆనందము, ఈ చెవులు చేసుకున్న పుణ్యం ఎంతో పుణ్యం ఉండబట్టి నువ్వు నాకు చాలా పుణ్యాన్ని కలగజేసావు, మంచి మాటలు చెప్పావు, నేను అక్కడికి రాలేకపోయాము అంటాము. పాపపు మాటలు మాట్లాడుకున్నా కూడా ఒక్కోసారి అమ్మ చెప్పుకున్నా పాపమే అంటే అంతా అయిపోయాక చెప్పుకున్నా పాపమే, విన్నా పాపమే, తలుచుకున్నా పాపమే అంటాం. ఆ పాపపు పనులు తెలిసినప్పుడు ఇవాళ మనకు తెలిసింది, రేపు పొద్దున మళ్ళీ అది చేయకూడదు కదా. కానీ అది అనుకోకుండా అది యాంత్రికంగా శారీరకంగా ఆ మనస్సు యొక్క లక్షణం ఏంటంటే ఎంతసేపు చెడు వైపుకి మొగ్గు చూపేటువంటి లక్షణం మనసుకి తొందరగా ఉంటుంది, మంచికి మొగ్గు చూపదు. అందుకని అది అలా దాని లక్షణంగా అది పోతూ ఉంటుంది. దాన్ని నియంత్రించాలి. అలాగే మనస్సుని, ఇంద్రియాలని అన్నిటినీ కూడా నియంత్రించటం అంటే అది చెడుకి ప్రారంభిస్తే ఆ చెడుని తగ్గించి మళ్ళీ మంచికి మళ్ళించటమే దాన్ని నియంత్రించటము, అదుపులో పెట్టడము అంటారు. అలాగే వాక్కు కూడా చాలా పవిత్రమైనది, ఎంతో శుద్ధిగా, ఎంతో పర పరమాత్మ భావం ఆ వాక్కులో ఉండాలి. అందరినీ పరమాత్మ భావంతో చూసినప్పుడు, చూడగలిగినప్పుడు అంద పరమాత్మనే స్తోత్రం చేస్తున్నట్టు మనం మాట్లాడగలుగుతాం. కానీ అంత జ్ఞానము, అంత విచక్షణ మనకి లేదు కదా. అందుకని మానవత్వంగా, మానవుడిగా, జీవుడిగా చూసినప్పుడు వాడిలో ఉన్నటువంటి లోపాలే మనకు కనపడతాయి. అదే పరమాత్మగా చూస్తే లోపాలనేవి కనపడవు. పరమాత్మ భావంతో చూసినప్పుడు అసలు లోపమే కనపడినప్పుడు ఆ లోపాలని ఎంచుకోవడం, ఆ పాపం పంచుకోవడం అనేదేమి ప్రసక్తి ఉండదు. దానికి మనము చాలా సాధన చెయ్యాలి. ఎంతో సాధన చేస్తే కానీ ఆ మనస్సుని మనము తిప్పలేము. అనవసరంగా నలుగురం కూర్చుని మాట్లాడే మాటల్లో తప్పులు, ఇయే పాపాలు రాకుండా ఉండాలి. మంచి ఎక్కడ కూర్చున్నా, ఇద్దరు కూర్చున్నా, నలుగురు కూర్చున్నా భగవంతుని మాటలు ఇలా విచారణగా మంచి మాటలు మాట్లాడుకోవటం అలవాటు చేసుకుంటే ఎంతో ఉచ్చస్థితికి, పరమాత్మకి ప్రీతికి మనము బద్ధులమైపోతాం. ఎందుకంటే అలాంటి భాష, అలాంటి మాట, అలాంటి భావము పరమాత్మకి ప్రీతి కదా. మరి పరమాత్మ దగ్గరకు తీసుకుంటాడు కదా. ఆ పరమాత్మ దగ్గరకు తీసుకుంటే అదే మనకి ముక్తి, జీవన్ముక్తి. అంతకంటే కావాల్సిందేమీ లేదు. కానీ మనకు కావాల్సింది ఒకటి, మనం చేసేది ఒకటి అయ్యే అయిపోయేసరికి పైన మరి మనం అను అందుకే వా మనోవాక్కాయములంటే ఇప్పుడు మనస్సులో ఒకటి, నోటితో ఒకటి, చేసేది ఒకటి అయితే త్రికరణ శుద్ధి అనరు. అన్నీ పవిత్రంగా ఉంటే త్రికరణ శుద్ధి అంటారనమాట. అంటే శుద్ధి అంటే మలినము లేని స్థితి. మనస్సులో మంచి భావం ఉండి ఆ మంచి భావంతో నోటితో మంచి భావాలతో మాటలు పలుకులు పలికి ఆ ఆచ ఆ పలుకుల యొక్క ఆచరణ శరీరముతో చేసినప్పుడు త్రికరణ శుద్ధి అంటారు. ఆ త్రికరణ శుద్ధిగా ఎప్పుడైతే జీవుడు చక్కగా ప్రకాశిస్తాడో ఆ ప్రకాశమే దైవ ప్రకాశము, ఈశ్వర ప్రకాశము, బ్రహ్మ ప్రకాశము కిందకి వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ మూడు శుద్ధి అయితే ఇంకా ఇక్కడ ఏం మలినం అనేది ఉండదు. ఈ త్రికరణాలే మనకి అధోగతికి తీసుకెళ్ళటానికి కారణాలు. కనుక ఆ త్రికరణాల్ని శుద్ధిగా మనం వాడుకుంటే, అందుకే ఒకళ్ళని అనే నోరు భగవంతుని స్తోత్రం చేస్తే ఎంత ఉచ్చస్థితి, భగవంతుని స్తోత్రం చేస్తే ఉచ్చస్థితికి వెళ్తాం, ఇంకెవరినన్నా నిందిస్తే కిందకి వెళ్తాం. అదే చెవులతో భగవంతుని స్తోత్రాలు వింటే పైకి వెళ్తాం. అందుకే పరమాత్మ అంటాడు, నీకు శరీరము అన్నీ ఇచ్చాను, ఇవన్నీ కూడా మానవుడిగా జన్మనిచ్చి బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చి ఈ ఇంద్రియాలన్నింటితో కూడా నన్ను, అంటే ఈ తర్వాత మానవుని తర్వాత మాధవుడే అవ్వాలి, నా నరుడు నారాయణుడే అవ్వాలి. కనుక ఆ నారాయణ తత్వాన్ని ఆ అలవాటు చేసుకుని ఆ విధంగా నువ్వు నడుచుకున్నట్టు అయితే అట్లయితే నారాయణుడివే అయిపోతావు. ఈ ఒక్క మెట్టే నువ్వు ఎక్కాలి, నీకన్నీ ఎక్కటానికి పనిముట్లు, జ్ఞానము, శక్తి అన్నీ ఇచ్చానని చెప్తున్నాడు. ఇచ్చిన వాటిని, మనకు ఉన్న వాటిని ఆ విలువ తెలుసుకోలేని అజ్ఞానంలో మనం ఉండి ఏమీ తెలుసుకోలేక, ఉన్న వాటి విలువ తెలుసుకోలేక, వాటిని లేని వాటి కోసం పాకులాడి, అశాశ్వతమైన వాటి కోసం పాకులాడి, శాశ్వతమైనటువంటి ఆ పరమాత్మ మనలోనే ఉంటే ఆ శాశ్వతమైనటువంటి పరమాత్మని మనం గ్రహించక అశాశ్వతమైనటువంటి శరీరం మీద, ఈ బంధాల మీద ప్రేమ పెట్టుకుని అదే అదే మమకారం అంటారు. అంటే అసలైన దాని మీద ఉండటం, ప్రేమ ప్రేమ ఉండటం అది మమకారం అవదు. అలా ఈ అనవసరమైనటువంటి క్షణికమైన వాటి కోసం ఆ మమకారాన్ని పెట్టుకుని అది ఆ పొందని పొందినప్పుడు ఆనందము, మళ్ళీ దూరమైనప్పుడు దుఃఖము, బాధ మనకి కలుగుతున్నాయి. అదే మనకి దాని మీద మమకారం పెట్టుకోకుండా సత్యస్వరూపం ఏమిటి, ఆత్మ అంటే ఏంటి, మేనంటే ఏమిటి? తా నేను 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 మేను కాదు, ఆత్మ నేను, నేను నేనే అంటున్నాడు. అంటే అజ్ఞాని నేనంటున్నాడు, జ్ఞాని నేనంటున్నాడు. అది మంగళప్రదమైన మాటే, ఆత్మ స్వరూపమైనటువంటి మాటే. కానీ అజ్ఞానికి అది మేనుగా భావిస్తున్నాడు. అంటే అజ్ఞానం అంటే తాడు ఉన్న తాడుని తాడుగా చూడక చీకటిలో పాముగా భ్రమించి భయభ భయభ్రాంతులకి గురైనట్లుగా, అంటే ఉన్నదాన్ని తెలుసుకోలా, లేని దాన్ని దానికి ఆపాదించాడు.
భయపడి.
సత్యమైన దానికి అసత్యమ అసత్యత్వాన్ని ఆపాదించాడు. ఆపాదించుకుని వాడే దాని ఫలితంగా భయభ్రాంతులకి గురయ్యాడు. మరి లైట్ వేసుకుని చూస్తే ఏముంది? అక్కడ ఏమీ లేదు, భయము లేదు, భ్రాంతి లేదు, ఉన్న సత్యం కనపడింది. ఆ లైటే, ఆ వెలుగే జ్ఞానము. ఆ జ్ఞానమనే వెలుగులో ఉన్న సత్యాన్ని, పరమాత్మ సత్ తత్వాన్ని తెలుసుకున్నటువంటి వాడు నేను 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 అని ఒక సహస్రం రోజుకి చేస్తాము. ఆ నేను భావం ఆత్మభావంతో నేను నేనే, జ్ఞాని నేనంటాడు, అజ్ఞాని నేనంటాడు. ఆ అజ్ఞానపు నేను నుంచి జ్ఞానంతో కూడుకున్నటువంటి నేనుకి రావాలి. ఎందుకంటే మేను నేనుగా భావించినంతసేపు మేను శాశ్వతం కాదు. అశాశ్వతమైన మేనుకి శాశ్వతమైన నేనుని ఆపాదిస్తున్నాడు. శాశ్వతమైన నేనుకి అసలు ఉనికే లేదు వాడికి, ఉన్నదనే భ్రమ, ఉన్నదనే గుర్తే లేదు. అందుకనే ఎంత అజ్ఞానములో ఉండబట్టే దుఃఖానికి బంధాలకి బందీ అయిపోయి వాడు భ్రష్టుడైపోతున్నాడు. అందుకని ఆ అమ్మ పలుకుల్ని ఇస్తుంది. ఆ పలుకులు మంగళప్రదంగా ఉండాలి. ఆ కళ్యాణి అంటే అమ్మ మంగళస్వరూపము. అటువంటి మంగళస్వరూపమైన ఆ తల్లికి మనము నమస్కారం చేద్దాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.